Welcome to Rajaneethi. ఇటీవల కాలంలో Megha engineering and infrastructure company ప్రమేయం ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా వివాదాస్పదంగా మారుతున్నాయి. ఈ కంపెనీకి ప్రాజెక్టులు కట్టబెట్టడం దగ్గర నుంచి వాటి నిర్మాణంలో నాణ్యత వరకు అంతా కూడా ప్రశ్నార్థకమే. అధికారంలో ఉన్న ప్రభుత్వాలు, అధికారంలో ఉన్న నాయకుల ప్రాపకంతో పనులు తెచ్చుకుంటారన్న ఆరోపణలు ఈ మేఘా కంపెనీ మీద ఉంది, మేఘా కంపెనీ అధినేత కృష్ణారెడ్డి మీద ఉన్నాయి. రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా ఈ megha krishna reddy ఒక చిన్న పైపుల కాంట్రాక్టర్గా ఉండేవారు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు, ఆయన సలహాదారుడు కేవీపీ రామచంద్రరావు గారు, వీళ్ళిద్దరి ప్రోత్సాహంతో, వీళ్ళిద్దరూ అందించిన సహకారంతో ఈయన మెగా కాంట్రాక్టర్గా అవతరించారు. ఉమ్మడి రాష్ట్రంలో కీలకమైన కాంట్రాక్టులు దక్కించుకున్నారు. రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ ద్వారా పైకి వచ్చిన మేఘా కృష్ణారెడ్డికి చెక్ చెప్తారని అందరూ భావించారు. ఎందుకంటే తెలంగాణలో టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది కాబట్టి రాజశేఖర రెడ్డి ముద్రున్న మేఘా కృష్ణారెడ్డికి ఇక ఆయనకి తెరదించుతారనుకున్నారు. అయితే కృష్ణారెడ్డి కత్తికి అన్ని వైపులా పదునే, రెండు వైపులా కాదు అన్ని వైపులా కూడా పదునే. అందుకే అటు తెలంగాణలో, ఇటు ఆంధ్రాలో, పైన కేంద్రంలో కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, అక్కడ కూడా అన్ని చోట్ల తన పనులకు ఎదురు లేకుండా చేసుకున్నారు కృష్ణారెడ్డి. ఆంధ్రప్రదేశ్లో పట్టిసీమ ప్రాజెక్టు మేఘా కంపెనీ చేసిందే. అట్లాగే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఆ తర్వాత అయితే ఆయనకు అసలు ఎదురు లేకుండా పోయింది ఆంధ్రప్రదేశ్లో. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయన రివర్స్ టెండరింగ్ పేరుతో పోలవరం నిర్మాణ బాధ్యతలను నవయుగ కంపెనీ నుంచి లాగేసి, అప్పటిదాకా నవయుగ వాళ్ళు చాలా స్పీడ్గా చేస్తూ ఉన్నారు పోలవరం పనులు, వాళ్ళని లాగేసి అసలు ఈ భారీ ప్రాజెక్టుల నిర్మాణంలో ఏమాత్రం అనుభవం లేని మేఘా కంపెనీకి ఆ పనులు అప్పగించారు. రివర్స్ టెండరింగ్ చేసాం, ఆరు వందల కోట్లు ఆదా చేసామని ప్రగల్భాలు పలికాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఆ తర్వాత ఈ కంపెనీ స్లోగా అంచెలంచెలుగా పోలవరం వ్యయం పెంచుకుంటూ పోయింది. అసలు అనుకున్న దానికంటే రెండు మూడు వేల కోట్లు పెంచేసింది ఆ తర్వాత. పైగా పనులు ఏమైనా జరిగినాయా అంటే పనులన్నీ కుంటుపడ్డాయి. అదేదో వ్రతం చెడ్డ ఫలం దక్క దక్కలేదంటారు చూడండి, అలాగా అంచనాలు ఏమో పెంచేశాడు, పనులేమో చేయలేదు. సకాలంలో పనులు చేయకపోవటం మూలంగా, మరమ్మతులు నిర్వహించ నిర్వహించకపోవటం మూలంగా పోలవరం డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది, కాఫర్ డ్యాములు దెబ్బతిన్నాయి. సీఎం జగన్మోహన్ రెడ్డి మేఘా కంపెనీల నిర్వాకాల మూలంగా టోటల్గా పోలవరం ప్రాజెక్ట్ భవిష్యత్తే అయోమయంగా మారిపోయింది. ఇక రాష్ట్ర రాజధానికి సమీపంలో నిర్మిస్తున్న కీలకమైన బందర్ పోర్ట్ కూడా అంతే చేశారు. అప్పటిదాకా నవయుగ వాళ్ళు కడతా ఉన్నారు ఆ పోర్ట్ని, వాళ్ళ దగ్గర నుంచి లాగేసాడు జగన్మోహన్ రెడ్డి. కులపిచ్చతో వాళ్ళ దగ్గర నుంచి లాగేసి మేఘా కంపెనీకి అప్పగించాడు. కమిషన్ల పిచ్చ, కులపిచ్చ. ఊరు పేరు లేని బ్యాంకుల నుంచి వేల కోట్ల పనులకు ఈ కంపెనీ గ్యారంటీలు సమర్పిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెద్దల ఒత్తిడితో అధికారులు వాటన్నిటిని కూడా ఆమోదించారు. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత ఈ ఆమోదించిన అధికారులంతా హైరాణ పడతా ఉన్నారు, ఎక్కడ ఇరుక్కుపోతామో అని చెప్పి.
ఈ కంపెనీ భారతమాల ప్రాజెక్ట్ కింద కేరళలో జాతీయ రహదారి కాంట్రాక్ట్ ఒకటి తీసుకుందండి. ఆ జాతీయ రహదారి డిజైన్లు సరిగా లేవని, పనుల్లో నాణ్యత లేదని జాతీయ రహదారుల శాఖ ఇటీవలే షోకాజ్ నోటీసులు జారీ చేసింది మెగా కంపెనీకి. మీ డిజైన్ల లోపం, మీ నాణ్యత లేని పనుల కారణంగా ఈ రోడ్డు మీద ప్రమాదాలు పెరిగాయని, వెంటనే దీని మీద వివరణ ఇవ్వకపోతే ఏడాది పాటు ఈ కంపెనీని సస్పెండ్ చేస్తాం, జాతీయ రహదారుల పనులేవి ఇవ్వం, అట్లాగే ఐదు కోట్ల వరకు జరిమానా విధించాల్సి ఉంటుంది, మీ వెర్షన్ ఏంటో చెప్పండి, మీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి అని చెప్పి నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు ఈ కంపెనీకి లేఖ రాశారు. గతంలో కూడా ఒకసారి ఎలాంటి సంఘటన జరిగింది అంటే, మేఘా కంపెనీ కాదు, chandrababu naidu గారు అధికారంలో ఉన్నప్పుడు తొంభై ఐదు రెండు వేల నాలుగు మధ్యలో అద్దంకి నార్కట్పల్లి రోడ్డు, ఆ రోడ్డు పనులు ఇప్పుడు వైసీపీలో ఉన్న నాయకుడు మేకపాటి రాజమోహన్ రెడ్డి ఉన్నాడు, ఆయన కంపెనీ చేసింది. చాలా అధ్వానంగా వర్స్ట్గా చేశారు. ఆ రోజుల్లో ఆ రోడ్డు ఆ రోడ్డు మీద తిరిగే ప్రతి వాళ్ళు కూడా తిట్టుకునేవాళ్ళు, అంత ఘోరంగా చేశారు. అప్పుడు నిపుణుల కమిటీ నివేదిక ఒకటి ఇచ్చింది, ఈ కంపెనీ నాసిరకంగా నిర్మించింది రోడ్డు అని నివేదిక ఇస్తే దాన్ని బేస్ చేసుకొని కోట్లలో జరిమానా విధించారు. chandrababu naidu గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కాకపోతే అది జరిగిన వెంటనే ఎలక్షన్లు వచ్చినాయి, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన ముఖ్యమంత్రి అవగానే మొత్తం మాఫ్ చేసేసాడు, ఆ కంపెనీని బ్లాక్ లిస్ట్లోంచి మళ్ళీ తీసుకొచ్చి పెట్టేశాడు. సో ఇప్పుడు మళ్ళీ మెగా విషయానికి వస్తే, వీళ్ళంటే ఎన్ని అక్రమాలు చేస్తారు, ఎలా మాఫ్ చేస్తారంటానికి ఆ ఇన్సిడెంట్ చెప్పాను. ఈ మెగా విషయంలో కూడా ఎన్ని అక్రమాలు జరిగినా ప్రభుత్వాలు, మీడియా, పార్టీలు అండ ఉండటం వల్ల ఈయన ప్రస్థానం విజయవంతంగా నడుస్తుంది. ఏపీలో ఏ ప్రభుత్వం వచ్చినా మేఘా కత్తికి ఎదురే లేదు. ఆంధ్రప్రదేశ్లో అప్పర్ సీలేరు పంపుడు స్టోరేజ్ జల విద్యుత్ కేంద్రం నిర్మాణం కూడా జగన్ హయాంలో ఈ మేఘా కంపెనీ చేజిక్కించుకుంది. ఫారెస్ట్ క్లియరెన్సు, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేకుండానే టెండర్లు ఖరారు చేశారు. రెండేళ్లు ప్రాజెక్ట్ నిర్మాణం ఆలస్యం చేశాడు. మళ్ళీ ఇప్పుడు అంచనా వ్యయం పెంచాలని చెప్పి తాజాగా ఏపీ జనకోని అడుగుతా ఉన్నాడు. రెండు వేల కోట్లు అదనంగా ఇవ్వండి, లేట్ అయింది, ఖర్చులు పెరిగినాయి కాబట్టి ప్రాజెక్ట్ కట్టాలంటే నాకు ఆ ఖర్చులు కాంపెన్సేట్ చేయాలి కాబట్టి రెండు వేల కోట్లు ఇమ్మని అడుగుతున్నాడు. ఈ ప్రాజెక్ట్ డిజైన్లు కూడా సరిగా లేవు, దీనివల్ల యూనిట్ కాస్ట్ ఇరవై రూపాయలు అవుతుందని ఈ విద్యుత్ రంగంలో ఉన్న నిపుణులు చెప్తా ఉన్నారు. మరి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి. మేబీ ఈ ప్రభుత్వం కూడా ఈయనకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం లేదు. ఎందుకంటే మొన్న ఐఏఎస్ అధికారులతో మీటింగ్ జరిగింది కదా, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వీళ్ళంతా కూడా ఒక సమావేశం పెట్టారు. ఈ సమావేశంలో కొంతమంది అధికారులు రామాయపట్నం పోర్టు కాంట్రాక్ట్ సంస్థ గురించి మాట్లాడుతూ ఈ ఈ సంస్థ మీద వ్యతిరేకత ఉందండి ప్రజల్లో, మరి దీన్ని ఏమన్నా మార్చే అవకాశం ఉంటుందా అన్నట్టు ఇండైరెక్ట్గా అడిగారు. అడిగినప్పుడు ఆయన ఏమైనా సమాధానం ఇచ్చారంటే, chandrababu గారు జగన్మోహన్ రెడ్డి చేసినట్టు నేను చెయ్యను అని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీకి చెందిన, ఆయన పార్టీకి సన్నిహితంగా ఉన్న కాంట్రాక్టర్లకు ఇచ్చిన పనులు కూడా నేను వెనక్కి తీసుకోను అని చెప్పినట్టు చెప్పారు. ఇండైరెక్ట్గా ఆయన అదే చెప్పారు. అంటే ఇక్కడ రామాయపట్నం పోర్టు కాంట్రాక్ట్ సంస్థ ఏదైతే ఉందో అది అరబిందో కంపెనీ. ఈ అరబిందో కంపెనీలో Vijayasai Reddy one of the partner, ఈయన అల్లుడు, ఈయన అల్లుడు అన్న, వీళ్ళందరూ ఈ కంపెనీ నిర్వహిస్తూ ఉంటారు. సో అలాంటి అరబిందోలకే కానీ మెగాలకు కానీ ఎలాంటి ఇబ్బంది కలగనునని ఆయన డైరెక్ట్గా చెప్పేశారనుకోవాలి.
ఇక తెలంగాణలో అయితే ఆంధ్రాలో కంటే ఎక్కువగా ఈ మెగా కంపెనీ లీలలు ఆరోపణలు ఉన్నాయి ఆ కంపెనీ మీద. తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణం మేఘా కనుసన్నల్లో జరిగింది. ఈ ప్రాజెక్ట్ నిర్మాణ వ్యయాన్ని అడ్డగోలుగా పెంచారని, లక్ష కోట్లు దాటించారని, ఇందులో వేల కోట్లు కేసీఆర్ కుటుంబం megha krishna reddy వెనకేసుకున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ ప్రాజెక్టు కింద నిర్మించిన డ్యాంలు మూడేళ్లకే పగుళ్ళు ఇచ్చాయి. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఇవన్నీ కూడా నాసిరకం నిర్మాణాల కారణంగా నెర్రలిచ్చినాయి. లక్ష కోట్ల తెలంగాణ ప్రజల సంపదను దోచుకున్నప్పటికి కూడా పోనీ ఆ నిర్మాణాలు ఏమైనా ఉపయోగపడ్డాయా అంటే నిర్మాణాలు ఎందుకు కొరగాకుండా పోయినాయి. అలాగే ఇప్పుడు ఇంకో project Nagarjuna Sagar dead storage నుంచి హైదరాబాద్కి తాగునీరు సరఫరా చేసేందుకు సుంకిశాల దగ్గర ఒక ఎత్తిపోతల పథకం, నాగార్జున సాగర్ బ్యాక్ వాటర్ పక్కన ఒక ఎత్తిపోతల పథకాన్ని నిర్మాణం చేపట్టారు. ఈ నిర్మాణ పనులు కూడా మేఘా కంపెనీ చేస్తూ ఉంది. ఇది కూడా కాళేశ్వరం లాగే కూలిపోయింది. ఇప్పుడు మొన్న ఆగస్టు ఒకటో తారీఖున ఇంటేక్ వెల్ రక్షణ కూడా కుప్పకూలిపోయింది. పద్నాలుగు వందల యాభై కోట్లతో రెండు వేల ఇరవై ఒకటిలో కేసీఆర్ ప్రభుత్వం ఈ పనులను మేఘా కంపెనీకి అప్పగించింది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాటికి పనులు పూర్తి కావాలి. అయితే మధ్యలోనే ఈ పనుల విలువను అడ్డగోలుగా రెండు వేల రెండు వందల పద్నాలుగు కోట్లకు పెంచారండి. అంటే ఏడు వందల అరవై నాలుగు కోట్ల నిర్మాణం ఏం పెంచారు. కంపెనీ అడిగింది, ప్రభుత్వం పెంచేసింది. కేసీఆర్ పెంచేశాడు ఉదారంగా, ఆయన డబ్బులు కాదు కదా, పైగా వాటాలు కూడా వస్తాయి కదా పెంచితే. మరి ఇందులో ఎవరెవరు ఎంతెంత వాటాలు తీసుకుంటున్నారో కానీ నాసిరకం నిర్మాణం మూలంగా రిటైనింగ్ వాల్ కూలిపోయింది. మరి తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం దీని మీద ఎలా స్పందిస్తుందో ఇప్పటికైతే క్లారిటీ లేదు. ఈ పాపం మీది అంటే మీది అని బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ రెండు ఇద్దరు కూడా ఇద్దరు రెండు పార్టీల నాయకులు ఒకరినొకరు నిందించుకుంటున్నారు. కానీ ఒక్కళ్ళు కూడా కాంట్రాక్టర్ గురించి పల్లెత్తి మాట అంటలా. ఇన్ని ప్రాజెక్టుల నాణ్యత విషయంలో ఆరోపణలు వెల్లువెత్తున్నప్పటికీ మేఘా కంపెనీ మీద ఈగ కూడా వాలుతుందన్న నమ్మకం ఎవరికీ లేదు. అప్పుడెప్పుడో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఏదో ఒక సభలో సభాముఖంగా నా వెంట్రుకు కూడా ఎవరు పీకలేరని చెప్పినట్టు ఈ కృష్ణారెడ్డి వెంట్రుకు కూడా ఎవరు పీకే అవకాశం లేదు.
Like, share and subscribe to Rajaneethi channel.